Hi friends, happy money morning అండి. Welcome to A1X online shop. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఏదైతే ఆఫర్ ఉందో ఆఫర్ గురించి తెలుసుకుందాం. అదేవిధంగా ఆఫర్లో భాగంగా ఏమేమి ప్రొడక్ట్లు మా A1X షాప్లో ఉన్నాయి, ఏ ప్రొడక్ట్ మీద ఎలా అనేది ఒకసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం ఈ వీడియోలో. మొదటిసారిగా నా వీడియో చూసినట్లయితే కనుక ప్లీజ్ ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్తే కనుక చూడండి మనకు జూలై 1 నుంచి ఆగస్టు 15 వరకు A1X యొక్క ధమాకా 1, 2, 3 అయితే నడుస్తుందన్నమాట. దీనికి సంబంధించిన ఆల్రెడీ మీకు వీడియో రిలీజ్ చేయడం జరిగింది. మరి ఒకసారి తెలియజేస్తూ మీకు ఏమేమి ప్రొడక్ట్లు ఉన్నాయి మా A1Xలో, ఆ ప్రొడక్ట్లపై ఏ విధంగా యూజెస్ ఉంటాయి, అదేవిధంగా ఆ యూజెస్తో పాటు మీకు ఏదైతే గిఫ్ట్గా వస్తుందో కూడా మీకు తెలియజేస్తాను ఈ వీడియోలో. వీడియోని చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనము ధమాకా ఆఫర్లో ఒక 30 మెంబర్స్ని ఆల్రెడీ ప్లే స్టోర్లో మా యొక్క A1X online shop available ఉందండి. ప్రతి ఒక్కరు కూడా ప్లే స్టోర్లో A1 అంటే నెంబర్ 1 కొట్టాలి, A1X online shop అని కొట్టేలోపు మీకు ఆల్రెడీ డిస్ప్లే అవుతుంది. సో మీరు అక్కడ వెళ్ళేసి ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత ప్లీజ్ ప్రతి ఒక్కరు రివ్యూ ఇవ్వండి, రేటింగ్ ఇవ్వండి, 5 స్టార్. అక్కడ వెళ్ళిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా ప్లీజ్ రివ్యూ ఇవ్వండి, రేటింగ్ ఇవ్వండి. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కనుక ప్లే స్టోర్లో ఒక 30 ఎవరైతే ఫ్రెండ్స్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఒక 30 మెంబర్స్ కనుక మీరు డౌన్లోడ్ చేయించగలిగితే ఆ యాప్ను వాళ్ళు మొబైల్లో ఉంచుకోవాలి. అలా చేసినట్లయితే కనుక మా కంపెనీ నుంచి ఎవరైతే ఎలిజిబుల్ అవుతారో వారందరికీ కూడా 2 మ్యాగ్నెట్ చిప్స్ అయితే ఫ్రీగా ఇస్తున్నాం. ఆ చిప్స్ వల్ల యూస్ ఏంటంటే కనుక మనం లెఫ్ట్ సైడ్ నుంచి ఫోన్ మాట్లాడాలి. అదేవిధంగా మనం లెఫ్ట్ సైడ్ నుంచి ఫోన్ మాట్లాడుతూ మన ఫింగర్కి ఆనుకునే విధంగా అది ఉంచాలన్నమాట. అలా ఉంచినట్లయితే మనకు రేడియేషన్ అనేది ఎఫెక్ట్ కాకుండా హార్ట్ అవ్వచ్చు, బ్రెయిన్ అవ్వచ్చు, మన బాడీ అవ్వచ్చు, సేఫ్ జోన్లో ఉండడం జరుగుతుంది. అదొక ప్లస్ ఉందన్నమాట. అదేవిధంగా ధమాకా ఆఫర్ 2 వచ్చేసి ఇక్కడ అదే 30 మెంబర్స్ని వన్ టైం మీరు రీఛార్జ్ చేయించగలిగితే, వన్ టైం అంటే జూలై 1 నుంచి ఆగస్టు 14 45 డేస్ ఉంటుంది. ఈ 45 డేస్లో వన్ టైం కనుక 30 మెంబర్స్ని రీఛార్జ్ చేయించగలిగితే ఆ ఏదైతే మనకు యాంటీ రేడియేషన్ చిప్స్ ఏవైతే ఉన్నాయో వాటి కొరియర్ ఛార్జీ సుమారుగా ఒక 100 రూపీస్ ఉంటుందండి. దాన్ని కూడా మేమే మా కంపెనీ వాళ్ళే భరాయించుకుంటాం. ఏదైతే 100 రూపీస్ ఛార్జ్ అవుతుందో ఆ ఛార్జ్ కూడా మేమే పే చేస్తామండి. డెలివరీ కూడా మీకు ఫ్రీగా వస్తుంది. సో అది ధమాకా ఆఫర్ 2 అనమాట. అదేవిధంగా మీరు నెక్స్ట్ మీకు వచ్చేసి ధమాకా ఆఫర్ 3 ఒకసారి చూసుకోవచ్చు మీరు. ఇక్కడ వచ్చేసి మనకు యాక్టివ్ యూజర్స్ మినిమం 10 మెంబర్స్ కనుక చేయించగలిగితే, అంటే యాక్టివ్ యూజర్స్ అంటే ఏం లేదండి, వారితోటి ఒక 500 రూపీస్ తోటి మన ఓచర్ మా A1Xలో ఓచర్ కొనిపించేసి దాని ద్వారా మీరు ఒక ప్రొడక్ట్, అంటే ఇది సిస్టమ్కి వెళ్ళవండి అమౌంట్ ఎక్కడ కూడా. సో ఆ మనీతోటి మీరు ఒక product like shirt, T shirt, లేదంటేనేమో alkaline water bottle అవ్వచ్చు, లేదంటే ఏదైనా సరే ఏదైనా కొనిపించగలిగితే, సో అంటే కొంత అమౌంట్ ఎక్స్ట్రా వేసుకోవాల్సి ఉంటుందండి. ఒక 600 నుంచి మనకు షర్ట్స్ కానీ టీ షర్ట్స్ కానీ ఉండడం జరిగింది. సో కొంత మెయిన్ వ్యాలెట్ ఉంచుకొని ప్రొడక్ట్ కొనగలిగితే వాటితో పాటు రేడియో చిప్స్ ఫ్రీగా ఇస్తున్నాం. అదేవిధంగా కూడా సో మీకు వాటితో పాటు మీకు A1X logo ఉన్న షర్ట్ అనేది మేము ఆఫర్లో ఇస్తున్నాం అనమాట. సో ఈ విధంగా అయితే మనకు ఆఫర్ 1, ఆఫర్ 2, ఆఫర్ 3 అయితే ఉందన్నమాట. ప్రతి ఒక్కరూ వినియోగించుకోండి ఈ యొక్క అవకాశాన్ని. అదేవిధంగా ఒక చిన్న టీం చేసే ప్రయత్నం చేయండి. ఈ ఆఫర్ కనుక మీరు ఫాలో అవుతే కనుక ఖచ్చితంగా మీకు ఒక మంచి టీం వచ్చే అవకాశం ఉంది. రానున్న రోజుల్లో A1X అనేది ఒక సంచలనం సృష్టించబోతుంది. ఎందుకు నేను చెప్తున్నానంటే ఈరోజే మార్కెట్లో ట్రెండ్ అవుతున్న కంపెనీ ఏదైనా ఉందంటే కనుక మా A1X అని గర్వంగా చెప్తున్నాను. ప్రతి ఒక్కరు ఈ అవకాశం వినియోగించుకోండి. అదేవిధంగా ఇప్పుడు మీకు ఈ A1Xలో ఆఫర్లో భాగంగా ఏ ఏ ప్రొడక్టుపై మనం రెడీ చిప్స్ ఇస్తున్నామో ఒకసారి చూద్దామండి. ఇక్కడ చూడొచ్చు ఫ్రెండ్స్, మనకు A1X online shop ధమాకా ఆఫర్లో భాగంగా ఏది కొన్నా 999 to A1X logo ఉన్న బయోమ్యాగ్నెటిక్ రేడియో చిప్స్ గిఫ్ట్గా ఇస్తున్నాం. సో మీకు చెప్పాను చూడండి. మనం ఒకసారి రేడియం చిప్స్, ఒకవేళ మీరు 500 రేడియం చిప్స్ కొన్నా సరే మీకు 2 చిప్స్ గిఫ్ట్గా వస్తాయి. లేదు ఒక 600 రూపాయలతో షర్టు కొంటే 2 చిప్స్ గిఫ్ట్గా వస్తాయి. సో ఈ రేడియం చిప్స్ అనేది మీరు లైట్ తీసుకోవద్దండి. సో ప్రతి ఒక్కరికి కూడా రేడియేషన్ బారిన చాలామంది పడుతున్నారు. దానివల్ల హార్ట్ ఫెయిల్యూర్స్, అదేవిధంగా హై బీపీ, సో ఈ విధంగా వస్తున్నాయి అన్నమాట. ఇవన్నిటిని కూడా మీరు అధిగమించే ప్రయత్నం చేయొచ్చు. సో ఇక్కడ 600 రూపాయలు అంటే కనుక ఒక 500 రూపాయలు ఓచర్ కొనాలండి. ఒక 100 రూపాయలు అనేది మీరు మెయిన్ వ్యాలెట్లో పెట్టుకోవాల్సి ఉంటుందన్నమాట. అలా పెట్టినట్టయితే కనుక మీరు ఓచర్ బై చేస్తే మీకు దీని మీద క్యాష్ బ్యాక్ 500 రూపీస్ వస్తుంది. అదేవిధంగా మీకు 2 చిప్స్ అనేది రావడం జరుగుతుంది. అదేవిధంగా 650 రూపాయలతో షర్ట్ కొంటే 2 చిప్స్ గిఫ్ట్గా వస్తుంది. అంటే మీకు ఇక్కడ 500 రూపాయలు క్యాష్ బ్యాక్ వస్తుంది. 150 మీరు మెయిన్ వ్యాలెట్లో ఉంచుకోవాల్సి ఉంటుందన్నమాట. అదేవిధంగా 700 రూపాయలతో షర్ట్ కొంటే 2 చిప్స్ గిఫ్ట్గా వస్తాయి. సో ఇక్కడ మీకు 500 రూపాయలు క్యాష్ బ్యాక్ వస్తుంది. 200 రూపాయలు మీకు మెయిన్ వ్యాలెట్లో పెట్టుకోవాలి. అదేవిధంగా 750 రూపాయలు షర్ట్ కొంటే 2 చిప్స్ గిఫ్ట్గా వస్తుంది. సో మీకు 500 రూపాయలు క్యాష్ బ్యాక్ వస్తుంది. మీరు 250 రూపాయలు మెయిన్ వ్యాలెట్లో పెట్టాలి. అదేవిధంగా 750తో టీ షర్ట్ కొంటే 2 చిప్స్ కూడా గిఫ్ట్గా వస్తాయి. సో మీకు ఇక్కడ 250 రూపాయలు మెయిన్ వ్యాలెట్లో ఉండాలి. సో అదేవిధంగా 250 రూపాయలతో మ్యాగ్నెటిక్ లెదర్ హ్యాండ్ బెల్ట్ కొంటే 2 చిప్స్ గిఫ్ట్. సో ఈ గిఫ్ట్ అనేది మనకు జూలై 1 నుంచి August 15 వరకు మాత్రమే ఉందండి. ఈ రెండు రెండు చిప్స్ అనేది it's not joke అనమాట. ఎందుకంటే మనకు 1000 రూపాయల విలువ గల అయితే మేము ఇక్కడ ఇస్తున్నాము. సో ఈ ప్రతి ఒక్కరి యొక్క ఆఫర్ని వినియోగించుకోండి. So magnetic leather hand belt అంటే దీని యొక్క యూజెస్ చూడండి ఫ్రెండ్స్. దీని యొక్క యూజెస్ వచ్చేసి మనకు హ్యాండ్ ఏదైనా గేమ్స్ ఆడొచ్చు మీరు, లేదంటే పెయిన్ ఉండొచ్చు, లేదంటే ఏదైనా మీరు డ్రైవింగ్ చేయొచ్చు, వాటికి చాలా బెనిఫిట్గా ఈ లెదర్ హ్యాండ్ బెల్ట్ అయితే యూజ్ అవుతుంది. సో మనకి ఇక్కడ 500 రూపాయలు క్యాష్ బ్యాక్ వస్తుంది. మీరు 250 రూపాయలు మెయిన్ వ్యాలెట్లో పెట్టుకోవాల్సి ఉంటుందన్నమాట. అదేవిధంగా 1150 తోటి టీ షర్ట్ కొంటే మీకు 2 చిప్స్ గిఫ్ట్గా వస్తాయి. చూడండి ఫ్రెండ్స్, 1150 అంటే చాలా తక్కువ అండి. ఎందుకంటే మీకు 1000 రూపీస్ క్యాష్ బ్యాక్ వస్తుంది. ఇది మీకు ఇక్కడ హెవీ క్వాలిటీ ఉంటుంది టీ షర్ట్ అనేది. సో ఇక్కడ మీకు ఏదైతే షోరూంలో ప్రైస్తో దొరికే అవకాశం ఉంటుందో అలాంటిది మీకు చాలా బాగుంటుంది అనమాట. హెవీ క్వాలిటీ ఉంటుంది. మీకు దీంతోపాటు మీకు 1000 క్యాష్ బ్యాక్ వస్తుంది, 2 చిప్స్ అనే గిఫ్ట్ రావడం జరుగుతుంది. అదేవిధంగా 1250 తోటి టీ షర్ట్ కొంటే 2 చిప్స్ వస్తాయి. సో ఇది కూడా చూడండి sir, heavy quality, Lycra quality అంటారంటే చాలా హెవీగా ఉంటుందన్నమాట. సో మీకు ఇక్కడ 1000 రూపీస్ క్యాష్ బ్యాక్ వస్తుంది. మీకు 250లో మీరు 250 రూపీస్ మీరు మెయిన్ వ్యాలెట్ పెట్టాల్సి ఉంటుందన్నమాట. అదేవిధంగా 1180తో మ్యాగ్నెట్ బ్రాస్లెట్ కొంటే 2 చిప్స్ గిఫ్ట్. అంటే ఇక్కడ చూడొచ్చు మీరు 1180 అంటే ఇక్కడ మీకు 1000 రూపీస్ క్యాష్ బ్యాక్ వస్తుంది. 180 మీరు మెయిన్ వ్యాలెట్లో ఉంచుకోవాలి. సో మ్యాగ్నెట్ బ్రాస్లెట్ చూడండి ఫ్రెండ్స్, చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఎగ్జాంపుల్ నేనే అండి. సో ఎవరైనా సరే డ్రైవింగ్ చేయొచ్చు, లేదంటేనేమో తల కింద చేపెట్టి పడుకోవచ్చు, లేదంటే వన్ సైడ్ పడుకోవచ్చు. అలాంటి వారికి పెయిన్ అనేది లెఫ్ట్ రైట్ పెయిన్ వస్తూ ఉంటుంది అన్నమాట. సో ఆ పెయిన్ రాకుండా అంటే బ్లడ్ సర్క్యులేషన్ మంచిగా జరగకపోయినా కూడా పెయిన్ వస్తూ ఉంటుంది. సో దానికి మనం ఈ మ్యాగ్నెటిక్ బ్రాస్లెట్ కనుక యూజ్ చేసినట్లయితే కనుక చాలా చాలా రిలీఫ్ 100% ఉంటుందండి. సో ఎక్స్పీరియన్స్ నేనే, సో నేను చెప్పగలను, హార్ట్ఫుల్గా చెప్పగలను. అదేవిధంగా 1180 తోటి మ్యాగ్నెట్ హెడ్ బెల్ట్ కొంటే 2 చిప్స్ గిఫ్ట్గా వస్తాయి. అంటే హెడ్ బెల్ట్ అంటే చూడండి, ఇక్కడ కూడా మనకు కూడా 1000 క్యాష్ బ్యాక్ వస్తుంది, 180 మెయిన్ వ్యాలెట్లో ఉంచుకోవాలి. హెడ్ బెల్ట్ అంటే కనుక చూడొచ్చు, మనము స్ట్రెస్గా ఫీల్ అవుతాము, లేదంటేనేమో తలనొప్పితో ఇబ్బంది పడుతుంటాము, సో బాగా ఆలోచిస్తూ ఉంటాము. అలాంటి వారికి కనుక ఈ హెడ్ బెల్ట్ యూజ్ చేసినట్లయితే కనుక వారికి చాలా చాలా రిలీఫ్ చాలా బాగుంటుంది. అది మీరు ఒకసారి మీరు గమనించవచ్చు. ఎందుకంటే నేను ఇవి చాలా ప్రొడక్ట్లు మేము ఇస్తున్నాము, వాళ్ళ రిజల్ట్ టెస్టిమోనియల్గా మేము వింటున్నాం కాబట్టి మేము చెప్తున్నాము. సో ఇది కూడా మీరు చాలా బాగుంటుంది, హెడ్ బెల్ట్ కూడా మీకు చాలా యూజ్ అవుతుంది. అదేవిధంగా 1300 తోటి వాటర్ ఎనర్జీ ప్యాడ్ కొంటే 2 చిప్స్ కూడా గిఫ్ట్ ఇస్తున్నాము. అంటే ఇక్కడ 1300 అంటే కనుక మీకు 1000 రూపాయలు క్యాష్ బ్యాక్ వస్తుందండి. 300 రూపాయలు మీకు మెయిన్ వ్యాలెట్లో ఉంచుకోవాలి. 2 చిప్స్ అయితే గిఫ్ట్గా వస్తుంది మీకు. 1000 రూపీస్ వాల్యూ గల చిప్స్ గిఫ్ట్గా వస్తాయి. సో వాటర్ ఎనర్జీ ప్యాడ్ అంటే కనుక మీరు జనరల్గా మీ వాటర్ బాటిల్ ఏదైతే ఉంటుందో దానికి జస్ట్గా మీరు మినరల్ వాటర్ వాడతారా, బోర్ వాటర్ వాడతారా, మీరు తాగే ఏదైతే వాటర్ వాడతారో ఆ వాటర్ తోటి మీరు మేము ఇచ్చే ప్యాడ్ని కనుక మీరు యూజ్ చేసినట్టయితే కనుక చాలా ఎనర్జీ లెవెల్స్ పెరుగుతాయి. అంటే ఎట్లా అంటే లైక్ దానికి మ్యాగ్నెట్స్ ఉంటాయి అన్నమాట. చిన్న చిన్న మ్యాగ్నెట్స్ ఉండటం వల్ల అవి వాటర్ తాగినట్టయితే కనుక మనకు చాలా ఎనర్జీ ఉంటుంది. దీని మీద ఒక టెస్ట్ మోడల్ కూడా వస్తుందండి రానున్న రోజుల్లో వీడియోలో. ఎలా అంటే లైక్ మీరు చూడొచ్చు, ఒక కుర్చీ మీద ఒక పర్సన్ని కూర్చోబెట్టేసి ఒక 4 మెంబర్స్ కనుక లేపినట్టయితే ఫింగర్ తోటి లేవడండి. ఎప్పుడైతే మనం ఈ 1300 what energy pad కొనేసి జస్ట్ మనం వాటర్ తాగి జస్ట్ వార్మప్ చేసేసి వారికి కూడా తాగిపిస్తామో, ఏదైతే కుర్చీలో ఉన్న వారికి తాగిపించొద్దండి. ఎవరైతే నలుగురు లేపే వ్యక్తులు ఉన్నారో వారికి తాగిపించినట్లయితే కనుక వారు వెంటనే లేపుతారు. చాలా చాలా ఇది టెస్ట్ మోడల్ చాలా చాలా చూసాం, లైవ్లో చూసాము. అది కూడా మీకు డెమో త్వరలో వస్తుందన్నమాట. అదేవిధంగా 1350 రూపాయలతో మ్యాగ్నెట్ ఆల్కలైన్ వాటర్ బాటిల్ కొంటే 2 చిప్స్ కూడా గిఫ్ట్గా ఇస్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మీకు 1000 రూపీస్ క్యాష్ బ్యాక్ వస్తుంది. 350 రూపాయలు మెయిన్ వ్యాలెట్లో పెట్టుకోవాలి. మ్యాగ్నెట్ ఆల్కలైన్ వాటర్ బాటిల్ అంటే కనుక మనకి ఇక్కడ ఆల్కలైన్ వాటర్ బాటిల్లో ఆల్కలైన్ బాల్స్ ఉంటాయండి. ఇది క్వాంటిటీ వచ్చేసి 1 లీటర్ క్వాంటిటీ. ఈ 1 లీటర్ క్వాంటిటీలో కనుక మీరు ఎర్లీ మార్నింగ్ ఒకసారి జస్ట్ మీరు వాటర్ని దాంట్లో కడిగి పారబోసిన తర్వాత జస్ట్ మీరు బోర్ వాటర్ అయితేనేమో ఒక 1 అవర్ లేదా హాఫ్ అన్ అవర్ నుంచి 1 అవర్ మీరు స్టే చేయాల్సి ఉంటుంది, పక్క పెట్టాల్సి ఉంటుంది. లేదు మినరల్ వాటర్ అయితే కనుక ఒక పావు గంట సరిపోతుంది అనమాట. సో ఆటోమేటిక్గా అవి అయితే ఆల్కలైన్ వాటర్గా మారిపోయి మనకు పిహెచ్సి లెవెల్ కంట్రోల్గా ఉండనమాట. మనకు ఏదైతే మనకు తీసుకోవాలో బాడీ వాటర్ ఆ విధంగా తీసుకొని మనకి కొంచెం ఆరోగ్య సమస్యలు లేకుండా అయితే ఉంటుందన్నమాట. ఈ రోజుల్లో వర్షాకాలం చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఇలాంటి వాటర్ తాగటం వల్ల, ఆల్కలైన్ వాటర్ తాగటం వల్ల కొంచెం మనం సేఫ్ జోన్లో అయితే ఉండగలం. సో అదొకటి ఉంటుంది అనమాట. సో ఈ విధంగా నెక్స్ట్ వచ్చేసి ఇలా August 15 వరకు ఏది కొన్నా ప్రతి పార్సల్పై అదేవిధంగా మనకు ఇంకోటండి, ఇక్కడ మనకు కాంబో దొరుకుతుందండి. కాంబో అంటే కనుక మీరు చూసుకోవచ్చు, హెడ్ బ్రాస్లెట్ అవ్వచ్చు, అదేవిధంగా లెదర్ బ్యాండ్ కావచ్చు, అదేవిధంగా మీకు కొన్ని ఐటమ్స్ ఉంటాయండి. సో 5 to 6 items వస్తాయన్నమాట. 5 to 6 items కూడా మీకు కాంబోలో కూడా మీకు 2 చిప్స్ రావడం జరుగుతుంది. అది వచ్చేసి మీకు 7,500 రూపాయలు ఉంటుందన్నమాట కాంబో. దాంట్లో మ్యాట్రెస్ ఉంటుంది, 3x6 mattress ఉంటుంది. ఆ మ్యాట్రెస్ని మనం ఏదైతే బెడ్ మీద కావచ్చు, లేదంటే మంచం మీద మనం ఏదైతే దుప్పటి వేసుకుంటామో దానిపైన ఆటోమేటిక్గా మనం ఏదైతే ఆ మ్యాట్రెస్ వేసుకుంటే 3x6 3x6 ఉంటుందండి. అది వేసుకున్నట్లయితే కనుక మనకు అప్ టు బాటమ్ బ్లడ్ ఏదైతే మనకు చిక్కగా ఉన్న పలచబట్టం, లేదంటే తలలో ఏమైనా క్లాట్స్ ఉన్నా, అంటే బ్లడ్ క్లాట్స్ ఉన్నా కూడా ఇది అవ్వటం చాలా ఫ్రీగా మనకు ఇది అవుతుంది అనమాట. అంటే చాలామంది కూడా యాక్టివ్గా ఎనర్జీగా మీరు ఖచ్చితంగా ఒక మీరు 3-4 డేస్ వాడినట్టయితే కనుక మీకు ఆటోమేటిక్గా దాని రిజల్ట్ అనేది తెలుస్తుంది. సో అది మీరు కొనిపించి వాడితే కనుక ఖచ్చితంగా తెలుస్తుంది అన్నమాట. దాని మీద మీకు 7,500 రూపాయలు ఉంటుంది కాంబో. మీకు 5,000 రూపాయలు క్యాష్ బ్యాక్ వస్తుంది, 2,500 రూపాయలు మీరు మెయిన్ వ్యాలెట్ పెట్టాల్సి ఉంటుందన్నమాట. దానికి కూడా 2 చిప్స్ అనేది ఆఫర్ అవడం జరుగుతుంది. ఇందులో పెట్టలేదండి, మీకు చెప్తున్నాను నేను.
సో ఈ విధంగా ఉంటుందన్నమాట. ఇలా August 15 వరకు ఏది కొన్నా ప్రతి పార్సల్పై గిఫ్ట్గా A1X logo ఉన్న 999 2 బయోమెట్రిక్ చిప్స్ గిఫ్ట్గా వస్తాయి. చూడండి ఫ్రెండ్స్, మీరు ఏ ప్రోడక్ట్ కొన్నా వన్ టైం అండి, సెకండ్ టైం అయితే రాదు. ఎవరైతే ఫస్ట్గా లాగిన్ అవుతారో వాళ్ళైతే ఏదైతే ఫస్ట్ ప్రోడక్ట్ కొంటారో వారికి మాత్రమే ఇలా మనకు 2 చిప్స్ రావడం జరుగుతుంది అన్నమాట. అలాగే ప్రతి కొనుగోలు మీద కంపెనీ ప్లాన్ ప్రకారం రిపీటెడ్గా షాపింగ్ కోసం ఫ్రీ క్యాష్ బ్యాక్ వస్తూ ఉంటుంది. సో మీకు చెప్పే ఉంది, క్యాష్ బ్యాక్ ప్రతి ఒక్కరికి కూడా ఖచ్చితంగా వస్తుంది, అట్లాంటి ఎటువంటి సందేహం లేదు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి క్యాష్ బ్యాక్ అనేది రావడం జరుగుతుంది అనమాట. రిఫరల్ ప్రోగ్రామ్ ద్వారా కూడా అధిక ఆదాయాలు పొందవచ్చు. సో మనకు తెలిసిందే సార్, ప్రతి ఒక్కరు లీడర్స్ కావచ్చు, సో ప్రతి ఒక్కరు నెట్వర్క్ ఫ్యాషన్ ఎంచుకున్న ప్రతి ఒక్కరు కూడా తెలుస్తుంది రిఫరల్ ప్రోగ్రామ్ అంటే ఏందో. మనకి ఇందులో 5 లెవెల్స్ రిఫరల్ ప్రోగ్రామ్ ఉంది. సో ప్రతి దాంట్లో కూడా మనకు 5 లెవెల్స్ వరకు కూడా మంచి ఇన్కమ్స్ అయితే మేము ఇస్తున్నాము. సో మీకు అది కావాలంటే కనుక మీరు నేను వాట్సాప్ కమ్యూనిటీ గ్రూప్ లింక్ ఇస్తాను, దాంట్లో జాయిన్ అయ్యి మరిన్ని అప్డేట్స్ కూడా మీరు తెలుసుకోవచ్చు. ఇదనమాట. సో ఈ విధంగా పూర్తి వివరాలకు మీకు వివరాలు పంపిన వారు కాల్ చేయండి. అంటే I just మీకు చెప్తున్నానండి. సో ఈ విధంగా ఉంటుంది. మీకు మరీ యొక్క మోర్ ఇన్ఫర్మేషన్ కావాలంటే కనుక మీరు గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. మీకు మా వాట్సాప్ గ్రూప్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ప్రతి ఒక్కరూ జాయిన్ అవ్వచ్చు, మ్యాటర్ తెలుసుకోవచ్చు. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you so much.